Hi, hello, good evening, welcome back to my channel. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మనము హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ not వర్కింగ్గా అంటారు కదా. సో ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి నేనైతే చాలా ఇయర్స్ నుంచి అయితే వర్క్ చేస్తానన్నమాట. శారీస్ టాజిల్స్ వర్క్ చేస్తాను అనమాట. అందులో నాకు రీసెంట్గా ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఎలాగో మీ అందరికీ కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. సో that ఏంటంటే నాకు టాజిల్స్ వర్క్ ఇది అంటే పెళ్ళిదైతే వచ్చిందనమాట కస్టమర్ వాళ్ళది. సో వాళ్ళవి 9 శారీస్ ఉన్నాయి. 9 శారీస్ 9 మోడల్స్ వేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచిస్తూ కొన్ని చూస్తాము యూట్యూబ్లో ఏమన్నా దొరుకుతాయా అని చెప్పేసి. కానీ యాజ్ it ఈజ్గా వేయాలంటే మనకు యాజ్ it ఈజ్గా అందులో ఉన్న మెటీరియల్ దొరకదు. యాజ్ it ఈజ్గా రావాలన్నా నాకు కూడా పెద్ద అలాగ సేమ్ యాజ్ it ఈజ్గా కుట్టాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. సో that నేనైతే కొంచెం ఓన్గా క్రియేట్ చేసి నేను అంటే నా ఓన్ క్రియేషన్ అయితే అనుకున్నాను, అనుకొని నేను చేశాను. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి పెళ్లి కూతురు చీర అనమాట. కొంచెం గ్రాండ్గా ఉండాలంటే ఇంత హెవీగా అయితే వేసాను అనమాట. ఎలా ఉందో.